సిప్సీ బ్యూటీ సొల్యూషన్స్ వార్షికోత్సవ వేడుకలు నగరంలో మేయర్ why Sunil Rao ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇందులో పాల్గొన్న వారికి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. స్వచ్ఛంద సేవా సంస్థలను టైఅప్ చేసుకుని ఈ కోర్సులకు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు స్వప్నారావు స్పష్టం చేశారు. ఈ కోర్సుల ద్వారా మహిళలు ఎంతో ఎత్తుకు వెళ్తారన్నారు. ఈ కోర్సులకు మహిళలు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
వల్ల అడ్వాన్స్ నాలెడ్జ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో, మా ఉద్దేశం ఎప్పుడు కూడా అందరికీ అడ్వాన్స్ విద్యని అందించడమే. సో ఈ రోజు కూడా అందించాలన్న ఉద్దేశంతో ఇక్కడ హైడ్రా వర్క్షాప్ కూడా మేము స్టార్ట్ చేసాం, Hydra advance facial workshop. So ఎవరైతే ఈరోజు సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ నుండి వెళ్తున్నారో వాళ్ళందరికీ all the best my dears. మీరు లైఫ్లో మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చారంటే ఆటోమేటిక్గా ఎదుగుతారు, అది మా నమ్మకం. వాళ్ళ స్వయం కృషి రెండు కలిపితేనే. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ సునీల్ రావు అన్న గారు వచ్చారు. సో అన్నయ్య చేతుల మీదుగానే వీళ్ళందరికీ సర్టిఫికేట్స్ ఇప్పించడం జరిగింది. సో మా యానివర్సరీ సెలబ్రేషన్స్లో అన్నయ్య కూడా ఒక పార్ట్ అయినందుకు we are feeling very happy. ముందు ముందు ఇంకా మంచి ప్రోగ్రామ్స్ చేయాలి అనుకుంటున్నాం. సిప్స్ సంస్థ నుండి ఫ్రీగా సెమినార్స్ కండక్ట్ చేస్తూ మహిళల్ని ఇంకా మోటివ్ చేయాలి అనుకుంటున్నాం. సో దీనిపైన ఉమెన్ ఎంపవర్మెంట్ పైన చాలా మటుకు వర్క్ చేయాలనుకుంటున్నాం. అండ్ కొన్ని స్వచ్ఛంద సంస్థలతో కూడా టైఅప్ అయిపోయి వర్క్ చేస్తున్నామండి. సో ఈ ఫ్రీ ట్రైనింగ్స్కి మేము ఎంట్రీ పాసెస్ ఫ్రీగా ఇస్తున్నాము. సో చాలామంది యూటిలైజ్ చేసుకోండి, మీకంటూ ఒక కెరియర్ ఏర్పరచుకోండి. మహిళలకి ఇది నా నుండి ఒక మెసేజ్ అండి.